గంజాయి అక్రమ రవాణాలో ఉపయోగించిన వాహనాలను అధికారులు రోడ్లపై నిలిపివేశారు. వందలాది వాహనాలు ఇలా నిలిపివేయడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు తెలిపారు. వాహనాలను తగిన విధంగా పార్క్ చేయాలని, రోడ్లపై నిలిపి సమస్యలు సృష్టించకుండా చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు. మరోవైపు పట్టుబడ్డ వాహనాలను వేలం వేయకుండా ఉంచడంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపై నర్సీపట్నం నుంచి మా ప్రతినిధి సూర్యప్రకాష్ మరిన్ని వివరాలు అందిస్తారు.
అంతర్రాష్ట్రానికి అయితే ప్రధాన బిందువుగా నర్సీపట్నం అయితే ఉంటుంది. ఈ నర్సీపట్నం ప్రాంతంలో అయితే పాడేరు, అలానే పాడేరు నుండి అవతల తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఒరిస్సా రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్కి వెళ్ళే ఈ యొక్క వాహనాలన్నీ కూడా పూర్తిగా అయితే పక్కదోవ పట్టిస్తున్న పరిస్థితి ఉంది. ఎప్పటి నుండో కూడా ఇదంతా కూడా దీన్ని తీసుకొచ్చేందుకైతే ముఖ్యంగా గంజాయికి సంబంధించి కానీ, లేకుంటే మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా పరిసర ప్రాంతాలు ఏవైతే జరుగుతాయో వాటన్నింటినీ కూడా పట్టుకోవడం అయితే ఈ యొక్క నర్సీపట్నం ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో అయితే జరుగుతూ ఉంటాయి. వీళ్ళు నిత్యం కూడా ఇటువంటి వాహనాలని కూడా వెంటనే పట్టుకొని వాటిని సీజ్ చేసిన పరిస్థితి ఉంటుంది. సీజ్ చేసిన వాహనాలను అయితే తిరిగి అప్పగించడం కానీ, లేకుంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పగించడం, లేదా వాటిని ఉపయోగించేందుకైతే ఎటువంటి చర్యలు తీసుకోకుండా పూర్తిగా ఒక డంపింగ్ యార్డ్ లో ఏ విధంగా అయితే చెత్తను వేస్తారో అదే విధంగా పూర్తిగా వాహనాలన్నింటిని కూడా వేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు పెద్ద పెద్ద కార్లను సైతం కూడా వీటిలో పట్టుకొని వాటికి ఎటువంటి చర్యలు తీసుకోకుండా, అంటే వినియోగంలోకి తీసుకురాకుండా, అలానే ఈ యొక్క ప్రజల సొమ్ము ఏదైతే ఉంటుందో వాటిని పబ్లిక్ దానికి సంబంధించి ఉపయోగించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ దాన్ని అలా ఉపయోగించకుండా మనం విజువల్స్ అయితే ఏవైతే క్లియర్ గా చూస్తున్నామో ఒక చాలా భారీ వాహనాలన్నింటినీ కూడా లారీస్ కావచ్చు, స్కార్పియోస్ కావచ్చు, కార్స్ కావచ్చు, బైక్స్ కావచ్చు, ఇలా అన్ని రకాల యొక్క వాహనాలని కూడా ఇక్కడ తీసుకొచ్చి మొత్తం కూడా డంపింగ్ యార్డ్ లో పడేసిన విధంగా అయితే ఈ యొక్క ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్ అయితే వాళ్ళైతే నిర్వహిస్తున్నారు. దశాబ్దాల కాలంగా దీనిపైన అయితే ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో నిత్యం కూడా ఈ యొక్క వాహనాలన్నీ కూడా పూర్తిగా పాడైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. నిత్యం ఇదంతా కూడా ఒక దగ్గరే కాకుండా రోడ్డు పొడవునా కూడా ఇదే విధంగా ఈ యొక్క శాఖ నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం విజువల్స్ అయితే చాలా క్లియర్ గా చూడొచ్చు. వెళ్ళే దారి కూడా చాలా చిన్నది. ఆ దారిలో కూడా వీళ్ళేవి కూడా వీటిని వెంటనే పక్కకు తరలించే ప్రయత్నం అయితే చేయట్లేదు. ఒక పక్క మనం చూసుకోవచ్చు, ఏదైతే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ట్రక్స్ సంబంధించి కావచ్చు, అలానే కార్స్ చాలా క్లియర్ గా విజువల్స్ చూడండి. ఒక ట్రక్ పైన అయితే దాదాపు 3 కార్లు నిలబెట్టిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇదే విధంగా ఈ దారి పొడవునంతటా కూడా ఇదే విధంగా ఉండడంతో ప్రయాణికులు కావచ్చు, అలానే వచ్చిపోయే వాళ్ళు కూడా ఏదైనా ఏ సమయంలో ఏం సంభవిస్తుంది అనేది అయితే తెలియక ఈ యొక్క వాహనాల లోపలే పూర్తిగా అయితే పాములు పుట్రలు కూడా చేరుకునే పరిస్థితి కూడా ఉండడంతో ప్రజలంతా కూడా తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. నిత్యం ఈ యొక్క ప్రొబేషన్ ఎవరైతే స్టేషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళెవరు కూడా దీని మీద సరైన పరిశీలన చేయకపోవడంతో వెంటనే వీటిని వేలం పాట వేయడం కానీ లేదా పబ్లిక్ లోకి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ అలా ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇదే విధంగా ఇక్కడే ఒక గుడాం ఏదైతే ఉంటుందో గుడాం విధంగా అయితే ఇక్కడ మొత్తాన్ని అన్ని వాహనాలను తీసుకొచ్చి పెట్టడంతో తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఇలా ట్రాఫిక్ మొత్తాన్ని కూడా ఇబ్బంది పెట్టే విధంగా అయితే ఉండడంతో ఎవరు కూడా వచ్చే పరిస్థితి ఉండట్లేదు. ఎక్కడికక్కడ ఈ ప్రాంతం మొత్తం కూడా వెళ్ళే వే ఏదైతే ఉందో నర్సీపట్నం నుండి అవతల చోడవరం రోడ్డుకు వైపు వెళ్ళొచ్చు. అలానే దాదాపు ఈ పరిసర ప్రాంతాలకు వెళ్లే వాళ్ళంతా కూడా తీవ్రంగా అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా ప్రొవిషన్ శాఖ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా చర్యలు తీసుకొని వెంటనే వీటన్నిటిని తొలగించి వెంటనే వారికి ఉపశమనాన్ని కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే ప్రజలైతే కోరుకుంటున్నారు. దీనిపైన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా పబ్లిక్ అయితే కోరుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ సాయి కిరణ్తో సూర్యప్రకాష్, rajnews, Narsipatnam.